జూలై నెలవారీ రాశిఫలం 2024 ప్రకారం తుల రాశిలో జన్మించిన వారికి ఈ నెల మధ్యస్థంగా ఉంటుంది. మీ రాశికి అధిపతి అయిన శుక్రుడు ఈ నెల ప్రారంభంలో మీ 9వ ఇంట్లో ఉన్నాడు మరియు మీకు బలమైన రాష్ట్రాల ఫలితాలను ఇస్తాడు. 11వ ఇంటికి అధిపతి అయిన సూర్యుడు కూడా వారితో ఉంటాడు. దీని వలన మీరు మంచి ఆర్థిక స్థితిని సాధించగలరు. జూలై నెలవారీ రాశిఫలం 2024 ప్రకారం కెరీర్కి సంబంధించి ఈ నెల అనుకూలంగా ఉంటుంది. 9వ ఇంటి అధిపతి అయిన బుధుడు ఈ నెల ప్రారంభం నుండి 10వ ఇంట్లో ఉండటం వల్ల మీరు రాజయోగం వంటి ఫలితాలను సాధిస్తారు మరియు గ్రహాల పరిస్థితి మీకు అనుకూలంగా ఉంటుంది. కాబట్టి ఈ సమయం మీ కార్యాలయంలో మిమ్మల్ని స్థిరపరుస్తుంది. మీరు మీ ప్రస్తుత ఉద్యోగంలో మార్పును అనుభవించవచ్చు. విద్యార్థుల గురించి మాట్లాడినట్లయితే 5వ ఇంటి అధిపతి శని గ్రహం దాని తిరోగమన స్థితిలో 5వ ఇంట్లో ఉంటాడు. ఇది ఒక వ్యక్తి నుండి నూనె తీయడం లాంటిది. అంటే శని గ్రహం మీపై చాలా కష్టపడి పని చేస్తుంది. మీకు కఠినమైన పరీక్ష ఉంటుంది. మీరు గుర్తుంచుకున్నది మీకు సులభంగా అర్థం కాదు. అందువల్ల మీరు దీన్ని మళ్లీ మళ్లీ పునరావృతం చేయాలి. అప్పుడు మాత్రమే మీరు ఏదో అర్థం చేసుకుంటారు. జూలై నెలవారీ రాశిఫలం 2024 ప్రకారం ఈ నెల కుటుంబ జీవితానికి అనుకూలంగా ఉంటుంది. రెండవ ఇంటికి అధిపతి అయిన కుజుడు ఈ నెల ప్రారంభంలో మీ జన్మ చార్ట్ యొక్క 7వ ఇంట్లో ఉంచుతారు మరియు అక్కడ నుండి మీ రెండవ ఇంటిని చూస్తారు. కుటుంబ జీవితాన్ని కొనసాగించడంలో కూడా అతను ప్రధాన పాత్ర పోషిస్తాడు. కానీ మీరు మిమ్మల్ని మరియు మీ జీవిత భాగస్వామిని నియంత్రించవలసి ఉంటుంది. తద్వారా మీరు ఉత్సాహం మరియు కోపంతో ఎవరితోనూ అసహ్యకరమైన పదాలు మాట్లాడకండి. తద్వారా కుటుంబ వాతావరణం చెడిపోదు. మీ ఆర్థిక జీవితాన్ని పరిశీలిస్తే ఈ నెల హెచ్చు తగ్గులతో నిండి ఉంటుంది. మీ రాశికి అధిపతి అయిన శుక్రుడు మీ 9వ ఇంట్లో కూర్చుని రాజయోగం వంటి ఫలితాలను ఇస్తాడు. 11వ ఇంటి అధిపతి అయిన సూర్యగ్రహం శుక్రగ్రహంతో కలిసి ఉంటుంది మరియు ఇది మీ ఆర్థిక పరిస్థితిని మెరుగుపరచడంలో ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. డల్ గ్రహం కేతువు 12వ ఇంట్లో ఉంటాడు మరియు నోడల్ గ్రహం రాహువు 6వ ఇంటిలో ఈ నెల మొత్తం ఉంటారు. దీని కారణంగా కొన్ని ఆకస్మిక సమస్యలు సంభవించవచ్చు మరియు అకస్మాత్తుగా నయం అవుతాయి. అయితే ఇది కొంతకాలానికి సమస్యలు మరియు నొప్పిని కలిగిస్తుంది. వేలుకి వెండి ఉంగరంలో అద్భుతమైన నాణ్యమైన ఒపాల్ రత్నాన్ని ధరించాలి.